Voice of the people ప్రేక్షకులకు నమస్కారం. గత రెండు మూడు రోజులుగా రాష్ట్రంలో ఒక రెండు ముఖ్యమైనటువంటి విషయాలలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల మీద కామెంట్ చేయడానికి వీడియో చేస్తున్నాం. ముఖ్యంగా నిర్మల్ జిల్లా దిలావర్ పూర్ మండలంలో గత సంవత్సర కాలంగా అక్కడ గ్రామీణులు చేస్తున్నటువంటి ఉద్యమానికి తలొగ్గి రాష్ట్ర ప్రభుత్వం అక్కడ నిర్మాణంలో ఉన్నటువంటి ఇథనాల్ ఫ్యాక్టరీ పనులను నిలిపివేయడానికి ప్రకటించింది. వ్రాతపూర్వక ఆదేశాలు అయితే ఇప్పటికి కనపడలేదు, కానీ జిల్లా కలెక్టర్ ప్రకటన అట్లాగే సీఎంఓ నుంచి వచ్చినటువంటి ఆదేశాలు ఇవన్నీ కూడా మీడియాలో కవర్ అయి ఉన్నాయి కనుక తప్పకుండా అక్కడ పనులు నిలిచిపోతాయి తాత్కాలికంగా అనేటువంటిది మేము భావిస్తున్నాం. అయితే ఈ నిర్ణయం చాలా ప్రజల పోరాటం నుంచి వచ్చినటువంటి నిర్ణయంగానే మనం గుర్తిస్తున్నాము. ప్రజలు చాలా ఐక్యంగా, గ్రామీణ ప్రజలు రాజకీయాలకి, రాజకీయ పార్టీలకి, కుల మతాలకి అతీతంగా చేసినటువంటి పోరాట ఫలితంగా ఈ విజయం లభించింది. అదే సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఒక అందుకు అభినందించాలి. ముఖ్యంగా ఇంతకు ముందున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజల విషయంలో ఎప్పుడు నిరసన వ్యక్తమైనా పోలీస్ నిర్బంధం ద్వారా అణిచివేయాలనేటువంటి ప్రయత్నమే చేస్తూ వచ్చింది. అది నేరెళ్ల దళితుల విషయంలో ఇసుక మాఫియాకు వ్యతిరేకంగా పోరాడినప్పుడు ఆ పోరాటం మీద చేసిన నిర్బంధం కావచ్చు, ఖమ్మం జిల్లాలో రైతులను బేడీలు వేసి వేధించినటువంటి విషయం కావచ్చు, మల్లన్న సాగర్ రిజర్వాయర్ నిర్మాణం కోసం ఇరవై ఒక్క గ్రామాల నుంచి భూములు లాక్కున్నప్పుడు కావచ్చు, పోడు వ్యవసాయం చేసుకుంటున్న రైతుల మీద నిర్బంధం ప్రయోగించడం కావచ్చు, గత ప్రభుత్వం ప్రజా ఉద్యమాలు ఎక్కడొచ్చినా కూడా అణచివేయడానికే ప్రయత్నం చేసింది తప్ప వాళ్ళ మాట విని పరిష్కారం చేయాలనేటువంటి వైపు ఆలోచించలేదు. కానీ రేవంత్ ప్రభుత్వం మొదటిసారి దిలావర్ పూర్ విషయంలో చాలా సంయమనంతో వ్యవహరించింది అనేటువంటిది చెప్పుకోవచ్చు. ఎందుకంటే పన్నెండు గంటల పాటు రైతులు, గ్రామీణులందరూ కూడా రోడ్డు దిగ్బంధనం చేశారు. సాధారణంగా ఇట్లాంటి పరిస్థితుల్లో ఒక రెండు మూడు గంటల్లోనే చల్ల వాళ్ళని చెల్లా చెదురు చేయడానికి లాఠీ చార్జీలు చేయడం, బాష్పవాయు ప్రయోగం చేయడం, లేదా కొట్టడం, కేసులు పెట్టడం ఇట్లాంటివి అనేటువంటివి జరుగుతాయి. కానీ ప్రభుత్వం సంయమనంతో వ్యవహరించింది. ప్రొఫెసర్ కోదండరామ్ గారి ద్వారా ఉద్యమ కమిటీతో చర్చలు నిర్వహించడానికి ప్రయత్నం చేసింది. అక్కడ ఉద్యమ కమిటీ కూడా కూర్చొని జిల్లా కలెక్టర్తో చర్చలకు వెళ్ళింది. మొత్తం మీద సమస్య సాఫీగా పరిష్కారం కావడానికి ఈ చర్చల ప్రక్రియ తోడ్పడింది. వాస్తవానికి ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా ప్రజలు నిరసన వ్యక్తం చేసినప్పుడు, అభిప్రాయం వ్యక్తం చేసినప్పుడు ఈ పద్ధతిలో డీల్ చేయడానికి ప్రయత్నం చేస్తే చాలా సమస్యలు పరిష్కారం అయ్యేటువంటి అవకాశం ఉన్నది. కానీ ఒక రకంగా దిలావర్ పూర్ ప్రజల యొక్క ఐక్యత దీనికి ఒక ప్రధానమైనటువంటి కారణంగా పనిచేసింది.
అయితే అదే సందర్భంలో అంతకు ముందు జరిగినటువంటి లగచర్ల ఘటన కూడా ఈ సంయమనం ప్రభుత్వం పాటించడానికి ఒక కారణంగా పనిచేసిందని చెప్పొచ్చు. లగచర్లలో భూసేకరణకు వెళ్ళినటువంటి అధికారుల మీద దాడి జరిగిందనే వార్తలు వచ్చినాయి. నిజంగా అక్కడ ఏం జరిగిందనేది ఇప్పటికీ ఇంకా ప్రజలు మాట్లాడట్లేదు కనుక మొత్తం మీద అక్కడ వచ్చినటువంటి వార్తల ఆధారంగా ప్రభుత్వం తర్వాత జరిగినటువంటి పోలీస్ నిర్బంధం ఏదైతే ఆ గ్రామస్తుల మీద చేశారో, మహిళల మీద చేశారో, అది చాలా తీవ్ర విమర్శలకు గురైంది. చాలా మంది ఆ ఘటనను ఖండించారు. లగచర్లలో పోలీసు నిర్బంధాన్ని తీవ్రంగా నిరసించారు. అది కూడా దిలావర్పూర్ ప్రజల పట్ల సంయమనంగా ఉండడానికి లగచర్ల బాధితుల పట్ల పోలీసులు వ్యవహరించినటువంటి తీరు, దాని మీద వచ్చినటువంటి విమర్శలు కారణమైనాయి అనేది మనం భావించవచ్చు. అంటే ఒక ప్రజా ఉద్యమం బలంగా నిలబడితే ప్రభుత్వాలను కూడా కొంత డిఫెన్స్లోకి నెట్టడానికి ఉపయోగపడుతుంది అనేది ఈ రెండు ఘటనలు నిరూపిస్తాయి. కానీ ఈ రెండు ఘటనల్లోనూ కూడా ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు చాలా తాత్కాలికమైనవి. దీన్ని శాశ్వతంగా విజయాలుగా మార్చడానికి మాత్రం ఇంకా చాలా ప్రయాణం చేయాల్సి ఉంది. ముఖ్యంగా లగచర్ల విషయంలో ఇవాళ ఒక నోటిఫికేషన్ ఉపసంహరణని ప్రకటిస్తూ రాష్ట్రం ప్రభుత్వం ప్రకటించింది. ముఖ్యంగా లగ లగచర్ల భూసేకరణ నోటిఫికేషన్ ని ఉపసంహరించుకున్నట్టుగా పేపర్లలో వచ్చింది. అదే అదే సందర్భంలో ఇంకో పేపర్లో పక్కనే ఉన్నటువంటి గ్రామంలో భూసేకరణకి నోటిఫికేషన్ ఇచ్చారు. కాబట్టి పూర్తి స్థాయిలో భూసేకరణ ఆగినట్టుగా మనం భావించడానికి లేదు. రెండవది, అక్కడ ఫార్మాసిటీ రద్దు చేస్తాం కానీ ఇండస్ట్రియల్ పార్క్ ఉంటుందనేటువంటిది ముఖ్యమంత్రి గారు చేసినటువంటి ప్రకటన. కాబట్టి ఏదో ఒక రూపంలో తప్పకుండా భూముల్ని మళ్ళీ సేకరించడానికి ప్రభుత్వం పూనుకుంటుంది, ప్రజాభిప్రాయ సేకరణకు పూనుకుంటుంది. అయితే మేము గతం నుంచి అభిప్రాయపడినట్టుగా మళ్ళీ తొందరపడి భూసేకరణకి పూనుకోకుండా అసలు ఇప్పటికే వివిధ ఇండస్ట్రియల్ ఏరియాల్లో రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల్లో ఎక్కడెక్కడ ప్రభుత్వ భూములు అందుబాటులో ఉన్నాయి, గతంలో సేకరించిన భూములు అందుబాటులో ఉన్నాయి, పారిశ్రామిక ప్రాంతాల్లో ఎక్కడెక్కడ ఖాళీ స్థలాలు ఉన్నాయి, ఏ ఏ పరిశ్రమలు వచ్చినాయి, ఎంతమందికి ఉపాధి కల్పించినాయి, ఆయా ప్రాంతాల్లోనే పరిశ్రమలు పెట్టడానికి ఏమైనా అవకాశాలు ఉన్నాయా కొత్త భూసేకరణ చేయకుండా అనేది ప్రభుత్వం ఒక శ్వేతపత్రం ముందు ప్రకటించాలి. సంవత్సర కాలం గడుస్తుంది కనుక ప్రభుత్వానికి ఈ సందర్భంగా ఆ ప్రకటన కూడా చేయగలిగితే, ఒక శ్వేతపత్రాన్ని ఇండస్ట్రియల్ పాలసీ మీద విడుదల చేయగలిగితే ఆ భూ కొత్త భూసేకరణకు వెళ్లకుండా బాగుంటుంది అనేది మా అభిప్రాయం. రెండవది, ఒకవేళ భూసేకరణ నిజంగా అనివార్యం అయితే భూమిని పూర్తిగా పట్టా మార్చాలి. ఒక రైతు పేరు నుంచి యజమాని పేరు మీదకో, కరీం కంపెనీ పేరు మీదకో, ఇండస్ట్రియల్ పార్క్ పేరు మీదకో మార్చాలనేటువంటి ధోరణికి గురి కాకుండా రైతు పేరు మీద భూమినే ఉంచుకొని నిజంగా పారిశ్రామిక అవసరాల కోసం వాళ్ళ దగ్గర కౌలుకు తీసుకోవడం లేదా లీజుకు తీసుకోవడం అనేటువంటి పద్ధతులు అనుసరిస్తే బాగుంటుంది అనేది రైతు సంఘాలన్నీ కూడా డిమాండ్ చేస్తున్నాయి. కర్ణాటక రైతు సంఘాలు బలంగా ఈ ఉద్యమ ఈ డిమాండ్ని ముందుకు తెచ్చినాయి. తెలంగాణలో కూడా విచ్చలవిడిగా భూమిని రైతుల చేతుల్లో నుంచి లాగేసుకోకుండా నిజంగా ఇండస్ట్రియల్ పార్కులు అవసరమైన చోట నిజంగా కొంత భూమి ప్రభుత్వం ఉంది, ఇంకొంచెం కావాలి అనుకుంటే పట్టాదారులకు నచ్చజెప్పి లీజుకు తీసుకుంటే బాగుంటుంది. ఆ మేరకు లీజ్ అమౌంట్ వాళ్ళకి ఆదాయంగా వస్తూ ఉంటుంది రైతు కుటుంబాలకి. అట్లాగే అక్కడ ఏర్పడేటువంటి పరిశ్రమల్లో ఆ భూమికి కొన్ని వాటాలు కూడా కేటాయించి రైతులకు నిజంగా వాటాలు శాంక్షన్ చేయగలిగితే రైతులకు కూడా ఆ కంపెనీ లాభాల్లో ఉన్నప్పుడు లాభం వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ ప్రతిపాదన కూడా మేము బలంగా ప్రభుత్వం ముందు పెడుతున్నాము. ఎందుకంటే మీరు భూముల సేకరణకు వెళ్ళినప్పుడల్లా ఆ భూముల్ని తక్కువ ధరకు మీరు లాగేసుకోవడము భూసేకరణ పేరుతో, ఆ తర్వాత ఆ కుటుంబాలు రోడ్డున పడడము, వాళ్ళకి ఎటువంటి ఆదాయాలు లేకపోవడము, ఆ ఉన్న డబ్బులు కూడా కొద్ది రోజుల్లోనే ఖర్చు అయిపోవడము, ఆ కుటుంబాలు మళ్ళీ దీనస్థితికి వెళ్ళిపోవడం అనేది జరుగుతూ వస్తున్నది. అట్లా కాకుండా భూమి యజమానుల పేరు మీదనే ఉంచి, రైతుల పేరు మీదనే ఉంచి అవసరమైన మేరకి భూమిని లీజుకి తీసుకోగలిగితే బాగుంటుంది. ఈ ప్రతిపాదనని రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా సీరియస్ గా ఆలోచించాలనేది మేము కోరుతున్నాం ఈ లగచర్ల భూసేకరణ సందర్భంగా. ఇథనాల్ ఫ్యాక్టరీల విషయంలో దిలావర్పూర్ ప్రజలు ఇప్పుడు పోరాడారు, విజయం సాధించారు. కానీ రాష్ట్రంలో ముప్పై ఇథనాల్ ఫ్యాక్టరీలు రాబోతున్నాయి. చాలా చోట్ల నిర్మాణ దశలో ఉన్నాయి. ఒక్కొక్క చోట సగం నిర్మాణం పూర్తయింది, ఎనభై శాతం పూర్తయిన కంపెనీలు కూడా ఉన్నాయి. కానీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర స్థాయిలోనే ఇథనాల్ పాలసీని పునఃసమీక్షించాలనేటువంటిది మేము కోరుతున్నాము. ఇదేదో ఒక దగ్గర రద్దు చేశాము, ఇంకో దగ్గర పనులు ఆపేశాము లాంటి ప్రకటనలు కాకుండా మొత్తంగా రాష్ట్రంలో వస్తున్నటువంటి ముప్పై ఇథనాల్ ఫ్యాక్టరీల విషయంలో కూడా ఒక సమీక్ష చేయాలనేటువంటిది మా అభిప్రాయం. ఎందుకంటే ఇథనాల్ పరిశ్రమలు అనేటువంటిది రెండు రకాలుగా నష్టము. ఒకటి, ఆహార ధాన్యాలతో అవి పండుతాయి గనక ఆ ఆహార ధాన్యాల కొరత ఏర్పడుతుంది, ఖచ్చితంగా ఫుడ్ సెక్యూరిటీ ప్రాబ్లం వస్తుంది, ఆహార భద్రత కొరత ఏర్పడుతుంది. చాలా పంటలు ఎగిరిపోయి కేవలం మొక్కజొన్న లాంటి పంటల విస్తీర్ణం పెరిగే అవకాశం ఉన్నది. కాబట్టి పంటల విస్తీర్ణంలో మార్పులు అనేటువంటిది పౌష్టికాహారానికి చాలా లోటు చేస్తుంది తెలంగాణ రాష్ట్రంలో. అందుకని విచ్చలవిడిగా ఆహార ధాన్యాలు మొక్కజొన్న ఆధారంగా తీసుకెళ్లేటువంటి పరిశ్రమల్ని అనుమతించకుండా ఉండాలనేది మొదటిది. రెండోది, అమెరికా నుంచి వచ్చినటువంటి ఇథనాల్ పరిశ్రమల కాలుష్య నివేదికలన్నీ చాలా హెచ్చరికలు చేస్తున్నాయి. ఆ కాలుష్యంలో చాలా కెమికల్స్ ఉంటున్నాయి. ముఖ్యంగా ప్రాసెస్ లో చాలా నాలుగు రకాల కెమికల్స్ విడుదలవుతున్నాయి. ఆ నాలుగు కెమికల్స్ లో క్యాన్సర్ కారకాలు కూడా ఉన్నాయి అనేటువంటిది నివేదికలు ఉన్నాయి. కాబట్టి ఈ ముప్పై ఇండస్ట్రీస్ ని తెలంగాణలో తెచ్చి ఆ పొల్యూషన్ అంతా గ్రామాల్లోనూ ప్రవహింపజేసి ప్రజలు అనారోగ్యానికి గురయ్యేటువంటి ప్రమాదం ఉంది కనుక మొత్తంగానే ఇథనాల్ పాలసీని సమీక్షించుకోవాలి. పెట్రోలియంలో ఇథనాల్ కలపాలనేటువంటి కేంద్ర ప్రభుత్వ పాలసీకి అనుగుణంగా ఆ పరిశ్రమలు వస్తున్నాయి కనుక కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో ఇండియా కూటమి దానికి ప్రత్యామ్నాయ విధానాలు ఆలోచించాలి తప్ప ఈ మోడీ ప్రభుత్వం ముందుకు తోస్తున్నటువంటి ఈ విధానాన్ని యథాతథంగా అమలు చేయాలనేటువంటి ప్రయత్నం చేయడం కూడా సరైంది కాదు. ఎందుకంటే ఆహార భద్రత ఒకలో సమస్య అయితే కాలుష్యం రెండో సమస్యగా ఉంది. కాబట్టి ఈ రెండు కారణాల రీత్యా కూడా రేవంత్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో వస్తున్నటువంటి మొత్తం ఇథనాల్ పాలసీని సమీక్ష, ఈ పరిశ్రమల్ని ఆపాలి, నిర్మాణంలో ఉన్న వాటిని ఆపాలి, రాష్ట్ర స్థాయిలో చర్చలు నిర్వహించాలి, సమీక్షించాలి, చాలా వాటిని అనుమతులు రద్దు చేయాల్సినటువంటి అవసరం ఉంది. వీటన్నిటికీ కూడా సాగునీటిని కేటాయిస్తూ, నీళ్లను కేటాయిస్తూ కూడా ఒప్పందాలు చేసుకుంటున్నారు. సాగునీటిని పరిశ్రమలకి అంత విచ్చలవిడిగా ఇవ్వడం సరైంది కాదు. కాబట్టి ఈ అన్నిటినీ ఎట్లాగో ఇప్పటికే వ్యవసాయ కమిషన్ ఒకసారి మీటింగ్ నిర్వహించింది రాష్ట్ర స్థాయిలో, వాళ్ళు హామీ కూడా ఇచ్చారు, క్షేత్రస్థాయికి వెళ్ళి మేము పరిశీలించి నివేదిక ఇస్తాం ప్రభుత్వానికి అని చెప్పారు. కాబట్టి మిగిలిన అన్ని జిల్లాల్లో కూడా ఎక్కడైతే ఇథనాల్ పరిశ్రమల నిర్మాణంలో ఉన్నాయో ఆ అన్ని జిల్లాల్లో కూడా ఇథనాల్ పరిశ్రమల నిర్మాణాన్ని ఆపాలి. దిలావర్ పూర్ లాగానే మొత్తంగా రాష్ట్ర స్థాయిలో సమావేశాలు చేయాలి, సమీక్షించాలి, చర్చలు నిర్వహించాలి, రైతు సంఘాలని, రాజకీయ పార్టీలని, ప్రజా శాస్త్రవేత్తల్ని, మేధావుల్ని, నిపుణుల్ని కూడా ఈ చర్చల్లో భాగస్వాములను చేయాలి. చేసి ఒక నిజంగా మన రాష్ట్రానికి ఇథనాల్ పరిశ్రమలు అవసరమా లేదా అని తేల్చుకున్న తర్వాతనే తిరువ తిరిగి నిర్మాణాలకు అనుమతి ఇవ్వాలి తప్ప అప్పటి వరకు నిర్మాణ అనుమతులన్నింటినీ రద్దు చేయాలనేటువంటిది మేము డిమాండ్ చేస్తున్నాం. తెలంగాణ పీపుల్స్ జాయింట్ యాక్షన్ కమిటీగా, రైతు స్వరాజ్య వేదికగా ఆహార భద్రతని దృష్టిలో పెట్టుకొని ఇథనాల్ పరిశ్రమలకు ఇచ్చినటువంటి అనుమతుల్ని పూర్తి స్థాయిలో రద్దు చేయాలనేటువంటిది కోరుతున్నాం.